హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య అయితే వీడియోస్ అసలు లాంగ్ వీడియోస్ పోస్టే చేయట్లేదు అనమాట. ఏంటో వాటి మీద ఇంట్రెస్ట్ రాలేదు. చాలా రోజుల తర్వాత గ్యాలరీలో చెక్ చేస్తుంటే ఉగాది రోజు షూట్ చేసినటువంటి వీడియో కనిపించింది అనమాట. అందుకని వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. మీకు అందరికీ నేను చాలాసార్లు చెప్పాను చాలా వీడియోస్లో, మాకు ఉగాది రోజున పేరెంటాలమ్మ తిరునాళ్ళు జరుగుతుంది. ఆ రోజు చాలా సంబరంగా ఉంటుంది. ప్రతి ఉగాదికి కూడా తెల్లవారుజామున 3:30 నుంచి 4 గంటలకి తొలి పూజ అనేది ఉంటుందన్నమాట. సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఆ రోజు అమ్మవారికి అలాగే పేరయ్య స్వామికి ప్రత్యేకంగా అభిషేకాలు అనేవి జరుగుతాయి. అభిషేకాలు చేయటం మొత్తం పూజా విధానం మొత్తం కూడా ఈ వీడియోలో ఉందండి. చివరి వరకు చూసిన వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇక అయితే గుడిని ఆ రోజు ఎలా డెకరేట్ చేశారో చూపిస్తున్నాను చూడండి. అది మాకు ప్రత్యేకమైన రోజు కాబట్టి ఉగాది రోజున గుడంతా కూడా పచ్చి పూలతోటి ఇలాగా బాగా నీట్గా డెకరేట్ చేశారు. బంతి పూలు కానివ్వండి, ఇంకా ఏమైనా డెకరేటివ్ లీవ్స్ కానివ్వండి, అన్నీ ఉపయోగించి నీట్గా. రోజు మేము తెల్లవారుజామునే లేచి ఇంట్లో పూజ చేసుకొని గుడికి అయితే వెళ్ళామన్నమాట. ఆ రోజు పోయిన సంవత్సరం ఉగాదికి మా ఊర్లో చింతా వెంకట్రావు వాళ్ళు మొక్కున్నారనమాట, ప్రభ కడతామని. ఆ రోజు మొక్కు తీర్చుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ పూజ వాళ్ళే చేయించుకుంటున్నారు గుళ్ళో. కాబట్టి వాళ్ళతో పాటు మేము కూడా పొద్దున్నే లేచి స్నానాలు చేసేసి అయితే గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. గుడిని అయితే చాలా అందంగా డెకరేట్ చేశారు. ఉగాది రోజున ఒక్కరోజు మాత్రమే భక్తుల సౌకర్యార్థం ఎక్కువ మంది వస్తారు కాబట్టి చుట్టుపక్కల గ్రామాలందరూ కాబట్టి క్యూ లైన్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట మీకు కనిపించేది. ఒకవైపు నుంచి లోపలికి వెళ్ళటం, అలాగే దర్శనం చేసుకున్న తర్వాత ఇంకో వైపు నుంచి బయటికి రావటం, అలాగే ఏర్పాట్లన్నీ చేస్తారు. ఎండగా ఉంటుందని బయట టెంట్లు అవన్నీ కూడా అరేంజ్ చేశారనమాట. మేమైతే ఇంకా పూజ చేయించుకోవడానికి వెయిట్ చేస్తున్నాము. ఎవరైతే ప్రభ కడుతున్నారో ఫస్ట్ పూజ చేయించుకుంటున్నారో ఫస్ట్ పొంగల్ కూడా పెట్టాలన్నమాట. అక్కడ మీనా ఆ పొంగల్ అనేది పెడుతుంది. పొంగల్ పెట్టడం అయిపోయిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేయబోతున్నారనమాట. మనం పూజకు కావాల్సినవి ఏమేమి కావాలనేవి ముందు రోజు అడిగితే అయ్యగారు అన్నీ కూడా లిస్ట్ రాసి ఇచ్చారు. ఆ లిస్ట్ రాసిన ప్రకారము ఏవైతే పండ్ల రసాలు కానివ్వండి, పాలు, పసుపు, కుంకుమ, గంధము, పూలు, నిమ్మకాయల దండ, తేనె, ఇవన్నీ కూడా అయ్యగారిని అడిగితే రాసిచ్చిన లిస్ట్ ప్రకారం వాళ్ళు తీసుకొచ్చుకున్నారు పూజ చేయించుకునే వాళ్ళు. ఇక అయ్యగారు అయితే పూజ స్టార్ట్ చేస్తున్నారు. ఆ మంత్రాలు చదవటం అవన్నీ కూడా యాజ్ it ఈస్గా ఉంచాను, ఒకసారి మీరందరూ గమనించండి.
తీర్థం గిన్నె ఏమైనా ఉందా? అటు చెంబులు గాని. జై శ్రీ అడవి పేరంటాలమ్మ తల్లి అమ్మవారికి, శ్రీ అడవి పేరంటాలమ్మ తల్లి అమ్మవారికి, శ్రీ అడవి పేరంటాలమ్మ తల్లి అమ్మవారికి.
మనసకామమావోదైపాసస్యమధీమహి పశూనాం రూపమన్యశమయస్త్రయనాం
కర్దమేన ప్రజాభూత.
స్నాపయామి.
సుప్రభతిప్రతిదేవాసకవితాత్మన
పూజారి గారు పక్కనే పరివార దేవతలు పడిపోయింది పక్కన.
జ్యేష్ఠాయ కనిష్టాయ పూర్వజాయ చ వరజాయ చ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ చ
ఆ బకెట్ కొంచెం పక్కన పెట్టండి, బకెట్ పక్కన లాక్కోండి.
నమో ఆసుజేనాయ చ సురదాయ చ నమో నమో వర్మిణే చ వరూరిణే చ నమో బిల్మినే చ కవచ పద్యాయ నమ కాట్యాయ చ నేత్యాయ నమ సూర్యాయ చ సరస్యాయ చ నమో నాట్యాయ చ వైశంతాయ చ నమో కోప్యాయ చ హరోం హర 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 హర. నమస్కారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ స్వాయ చ శివతరాయ చ నమః హిరణ్యాయ చ పరమజ్జాయ నమః నమో విచిన్వతేభ్యో నమో విహతేభ్యో నమో విహతేభ్యః. త్ర్యంబకం విజామహే సుగంధం పుష్టివర్ధన ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ యో రుద్రోऽక్షోక్షయౌషధేశో రుద్రో విశ్వాభవనావివేశ. ఏతే సహస్రమేయం వాచ మృత్యోర్మిచ్చాహన్నవే తాని కృష్ణమాయా సర్వాన్ యామహే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథరసే ప్రమాకాంతకः
అభిషేకాలు అయిపోయిన తర్వాత అయ్యగారు హారతి చేశారు. హారతి ఇచ్చిన తర్వాత ఇలా అలంకరించారనమాట. ఇంకా తెచ్చినటువంటి పండ్లు అలాగ పెట్టేశారు. నిమ్మకాయలు దండేసి తెచ్చినటువంటి చీరలు అవన్నీ కూడా చక్కగా అలంకరించారనమాట. అలంకరించిన తర్వాత ఇంకా దర్శనానికి ఎలవ్ చేస్తారు. పూజ అంతా అయిపోయింది కదా. ఇంకా చాలామంది ఇంకా స్టార్ట్ అవుతారనమాట. 5-6 నుంచి ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు వస్తుంటారు. సాయంత్రం పూట వస్తుంటారు. చుట్టుపక్కల జనాలందరూ కూడా పొంగలు చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు. నీట్గా చక్కగా రెడీ చేయటం వల్ల గుడంతా కూడా ఇట్లా లైట్లతో బాగా వెలిగిపోతుందనమాట. అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ శంకు దగ్గర కూడా కుంకుమ పూజ అనేది వచ్చిన లేడీస్ అందరికీ కూడా చేయించారు. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళి ఇంకా మేము ఉగాది రోజున ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఊర్లో ఉన్న ప్రతి గుడి దగ్గరికి వెళ్ళి మేము కొబ్బరికాయలు కొట్టడం అలవాటు అనమాట. అలాగైతే చేసాము. మధ్యాహ్నం మనకి కమ్మ సత్రంలో భోజనాలు ఉన్నాయి. అలాగే రాజుగారు అని వాళ్ళు కూడా ఎప్పుడు అరేంజ్ చేస్తారు. అలాగే యాదవులు కూడా వాళ్ళకు సంబంధించింది వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు కొన్ని సంవత్సరాల నుంచి. అలా భోజనానికి ఎంతమంది వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సత్రాల్లో సరిపోతుందన్నమాట వాళ్ళకి. తర్వాత ఇంకా నైట్ తెలిసిందే కదా, యాజ్ యూజువల్గా తిరణాలంటే ఇంకా ప్రభలు అంతా లైట్లు అంతా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. గుడికైతే ఈ విధంగా లైట్లు అలాగే ఆ దేవుళ్ళ బొమ్మలు అవన్నీ కూడా పెట్టడం వల్ల చాలా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట ఏరియా అంతా కూడా. చాలా విద్యుత్ ప్రభలు అయితే ఏర్పాటు చేశారు కదా, దాని మీద పాట కచేరీలు, డ్యాన్సులు అవన్నీ ఉంటాయి. వాటితో పాటు ఇక్కడ కోలాటం ప్రోగ్రామ్ కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ ఎవరైతే మాస్టర్ నేర్పిస్తున్నారో అతని దగ్గరే మేము కూడా నేర్చుకున్నాం అనమాట. ఈ ట్రూప్లో పిల్లలు కూడా చాలామంది మా కోలాటం సభ్యులుగా కూడా ఉన్నారు. పిల్లలైతే చాలా చక్కగా చేశారనమాట. ఇంకా తర్వాత తిరునాళ్ళంటే తెలిసిందేగా, పూరి బొమ్మలు హడావుడి అవి కావాలి ఇవి కావాలంటా ఉంటుంది. ఇదేదో క్రౌన్ లాగా కిరీటం లాగా ఉందని ఇది ఒకసారి ట్రై చేస్తున్నాను అనమాట, బాగా వెలుగుతుందని. అలాగే ప్రతిసారి కూడా జంపింగ్ జపాన్ కంపల్సరీ. ఇదండి ఉగాది రోజున జరిగినటువంటి కంప్లీట్ వీడియో. మీకు కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండి వాళ్ళందరూ కుటుంబంతో పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈలోపు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ ఒకసారి చూసేయండి.